నమస్తే అండి, మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేపటికి గడేకల్ భీమలింగేశ్వర స్వామి రథోత్సవం అయితే జరుగుతుంది. తేదీ కనుక చూసుకున్నట్లయితే 12వ తారీఖు 7వ నెల జూలై 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపటికి శనివారం అనమాట. శనివారం ఇక్కడ సాయంత్రం 5 నుంచి 6 గంటల సమయంలో తేరు రథోత్సవం అయితే జరుగుతుందన్నమాట. ఎవరైనా చూడకున్న వాళ్ళు ఉంటే వచ్చి చూడొచ్చు అనమాట. ఇక్కడ జనాలు కుప్పలు తెప్పలుగా వస్తున్నారు. ఇక్కడ వచ్చేపాటికి గడేకల్ అనే గ్రామం ఎక్కడుంది, అలాగే ఎప్పుడు జరుగుతుంది అనేది పూర్తి వీడియో అనేది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఊరినే మటుకు చూడదండి, లైక్ అయితే చేయండి, subscribe చేయండి. ఇక ఇది చూసుకున్నట్లయితే విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా గడేకల్ గ్రామంలో అయితే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ దేవాలయాల్లో ఇది ఒకటి అనమాట. ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది జనం అయితే గుమికూడారనమాట. ఎందుకంటే ఈరోజు రథోత్సవం ఇక్కడ ప్రతి సంవత్సరం అయితే రథోత్సవం అయితే జరుగుతుందనమాట. మొదటగా చూసుకున్నట్లయితే గూల్యం గాదిలింగేశ్వర స్వామి జరుగుతుంది. అయిన తర్వాత ఇక్కడ రెండోది వచ్చేసి భీమలింగేశ్వర స్వామి అనమాట. ఇక్కడ కూడా చాలా ప్రత్యేకత ఉందన్నమాట. గొర్రెలు మంద కలియుట, సాయంత్రం తేరు గుంజుట, అట్లాంటి కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి అనమాట. ఇక్కడ క్లియర్ కట్గా చూపిస్తున్నాను అనమాట. యూట్యూబ్లో ఎప్పుడు ఈ వీడియో అయితే చూసిండరు, ఎందుకంటే చాలా గణనీయంగా జరుగుతుంది. సంవత్సరం సంవత్సరానికి మంచిగా గుడి అభివృద్ధి కూడా మంచి పనులు అయితే చేస్తున్నారు అనమాట. ఇది అనేది క్యూ లైన్ అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక కాస్త చూసుకున్నట్లయితే ఇక్కడ తీర్థప్రసాదాలు అందిస్తున్నారు. అంటే డబ్బులు అట్లా తీసుకున్నారు, దక్షిణ ఇవ్వండి 5, 10 రూపాయలని. మీరు స్తోమత కొద్దీ ఇక్కడ ఇవ్వచ్చు, లేకుంటే అలాగే స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ టెంకాయలు కొట్టే స్థలాలు కూడా ఉన్నాయి. అన్నీ పూర్తిగా ఈ వీడియో 10 నిమిషాలే ఉంటుంది, పూర్తిగా చూడండి. ఇక్కడ వచ్చేసి ప్రత్యేకత అంటూ ఒకటి ఉందన్నమాట. ఎందుకంటే మద్యం ఇక్కడ సేవించి స్వామికి అయితే పూజారులు పూజ ప్రారంభిస్తారనమాట. ఇదే ఇక్కడ మెయిన్ ఉద్దేశం అనమాట. ఇది చాలా కొన్ని ఏరియాల్లో అనుకుంటారు, అసలు మద్యం సేవించడం ఏంది, ఈయనకు పూజ చేయడం అనేది ఎందుకు అనేది చాలా గణాంకాలు ఉన్నాయన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మద్యానికి పూజ చేసుకొని ఈ స్వామిని కొలుచుకుంటారనమాట కొంగు బంగారంగా. ఎందుకంటే ప్రతి ఒక్క పూజారి ఎప్పుడు చూసినా డ్రింక్ అయ్యే ఉంటారనమాట. ఎందుకంటే ఆ స్వామికి నైవేద్యం అదే అనమాట. ఎందుకంటే కొన్నిసార్లు మనం చూసుకున్నట్లయితే చరిత్రలో శివుడుకు పంచభక్ష పరమాన్నాలు పెడుతుండ్రి. అలాంటిది కన్నప్ప మనకు మాంసం ఎలా పెట్టాడు, స్వామి ఎలా తిన్నాడు అనేది మనము ఇంతకుముందు భక్త కన్నప్ప సినిమాలో కూడా చూసాము. ఇది ప్రజెంట్ వచ్చేసి గడేకల్లో అనమాట. ఇది లోన స్వామివారు, ఎవరన్నా చూడకుంటే డైరెక్ట్ చూపిస్తున్నాను చూడండి. చాలామంది రాలేకపోవచ్చు, వాళ్ళందరి కోసం ఈ వీడియో అయితే కంప్లీట్గా తీస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ మీరు అనొచ్చు ఇది మద్యం ఎందుకు సేవిస్తారని, పూజారులకే కాదు స్వామికి నైవేద్యం అనమాట. ఇది ప్రతి ఒక్కరూ ఒక పూజారులు 50 నుంచి 100, 100 నుంచి 200 మంది కూడా పూజారులు ఉండొచ్చు. ఎందుకంటే ఇది గ్రామం పెద్దది, ఆలయం పెద్దది. ఎందుకంటే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదంతా ఆలయ ప్రాంగణం అనమాట. ఒక్కో గుడికి ఒక్కో చరిత్ర అనేది ఏర్పడుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేపాటికి ఇక్కడ పంటలు బాగా పండాలని ఈ ఊరంతా ఎక్కువగా మిర్చి సాగు చేస్తుంటారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అంటే విడపనకల్ మండలం ఫేమస్ అనమాట మిర్చికి. కానీ ఇక్కడ చాలామంది రైతులైతే ఎప్పుడూ మిర్చి సాగు చేసి మంచిగా లాభాలు గడించి ఊరు మొత్తం సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది ఆలయంలో క్యూ లైన్ అనమాట. ఎట్లా పడితే అట్లా వచ్చే క్యూ లైన్ పెట్టినారు. మీరు ఎవరన్నా పోవాలనుకుంటే ఈరోజు రేపు ఫుల్గా ఉంటారు జనాలు. ఈరోజు సాయంత్రం అయితే రథోత్సవం జరుగుతుందన్నమాట. శనివారం 5 నుంచి 6 గంటల సమయంలో. ఇక్కడ బయటకు వచ్చేస్తున్నాను చూడండి. ఇక్కడికి వచ్చేపాటికి చాలామంది భిక్షగాళ్ళు ఉన్నారు. ఎవరన్నా మనకు తోచిన సహాయం అయితే చేయొచ్చు అనమాట. ఇక్కడ బుజ్జి పాపాయి కూడా ఉంది. వాళ్ళు ఆ పాప కోసం లైక్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేపాటికి ఇది అన్నదాన సత్రం అనమాట. రైట్ సైడ్ ఉండేది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అక్కడ రెండు తేరు రథోత్సవాలు ఉన్నాయి. దాని గురించి కూడా పూర్తిగా మాట్లాడుకుందాము. ఇక ఈ వీడియో అయితే గుడిలో తీశాను అనమాట. ఏమనుకోద్దండి, చాలామందికి తెలియదు, చూడలేని వాళ్ళు కూడా ఉంటారనమాట. ఎందుకంటే చాలా లాంగ్ ఉంటుందన్నమాట. ఇక్కడ గుడి వ్యూ మొత్తం చూపిస్తున్నాను చూడండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేపాటికి ఇక్కడ రెండు ఫోటోలు తీసుకున్నాను నేను. ఇది మెయిన్ టెంపుల్ అనమాట లోపలికి వెళ్ళడానికి. అలాగే సంజమ్మవ్వ గుడి ఉంటుందన్నమాట. ఇక్కడ ఒకసారి చూపిస్తాను. అక్కడ కూడా ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ సంజమ్మవ్వ గుడి అనమాట. ఇక్కడ లోన వచ్చేసి అంతా చాలామంది పూజలు అయితే నిర్వహిస్తున్నారు. ఇక్కడ కూడా భిక్షకాలు ఉన్నారు. మీరు ఒక 5 10 కూడా సాయం చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడేం ఉండరు, తక్కువ రేర్. ఎందుకంటే పండుగల పూటలో వచ్చినారనమాట. చాలామంది నైవేద్యంగా గత 2-3 రోజుల నుంచి బిందె సేవ అయితే కార్యక్రమం చేశారు. అక్కడికైతే మన వాళ్ళు ఉన్నారు కాబట్టి విజిట్ అయినాం అనమాట. ఇక్కడ సంజమ్మ దేవాలయం అనమాట. ఇప్పుడు గుడి నుంచి బయటకు వద్దాం, ఫుల్ వ్యూ చూపిస్తాను. ఇక ఈ రైట్ సైడ్ కనపడుతుండేది అన్నదాన సత్రం అనమాట. చాలామంది యాచకులు ఎక్కెక్కడి నుంచో వచ్చారనమాట. వాళ్ళకు గుడిని నమ్ముకొని వచ్చారు. అలాగే మనకు తోచిన సాయం అయితే చేయండి. ఇక మాటి మాటికి చెప్పాల్సిన పని లేదు. ఇక్కడ చాలామంది భక్తులు అక్కడ సేద తీరుతున్నారు. ఇది వచ్చేసి ఆలయ ప్రాంగణము. ఇక్కడ వచ్చేసి భోజన వసతి అయితే ఏర్పాటు చేశారనమాట. అంటే రోజు రోజే ఉండదనమాట. నేను వెళ్ళినప్పుడు అయితే అక్కడ లేదు. అంటే మార్నింగ్ నేను 8 గంటల సమయంలో వీడియో తీశాను. ఇది భోజనశాల. ఇక్కడికి వచ్చేపాటికి వ్యూ అంతా చుట్టూ చూపిస్తాను. అంటే పక్కన ఇండ్లు ఉన్నాయన్నమాట. ఇక్కడ సందర్శకులు అయితే ఫుల్గా ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సాయంత్రం పాటికి ఈరోజు ఫుల్గా అయితే జనాలు గుమిగూడతారనమాట.
ఇక చిన్న రథోత్సవం అనమాట. ఎందుకంటే చాలామంది బండ్లు ఇక్కడే పార్కింగ్ చేశారు. మీరు ఈ తప్పు చేయకండి. ఎందుకంటే ఇవి ర్యాషెస్ వచ్చి, అంటే బండిని తీసే క్రమంలో ఇండికేటర్లు కానీ లేకుంటే మీకు ఏమైనా దెబ్బ తాకొచ్చు అనమాట. ఇది ఆంజనేయ స్వామి, ఇది రథోత్సవం వీడియో అనమాట. ఇక రథోత్సవం, చిన్న రథోత్సవం అనమాట. రెండు తేర్లు లాగుతారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది రథోత్సవం పని అయిపోయిన తర్వాత, అంటే తేరు గుంజిన తర్వాత మళ్ళీ తెచ్చి ఇక్కడే పెడతారనమాట. ఇది పెద్ద రథోత్సవం. ఇక్కడ స్వామిని అయితే ముస్తాబు చేసి దీంట్లోకి తీసుకొని వచ్చి ఊరంతా చూపిస్తారనమాట. ఎందుకంటే దేవుడు మనకు ఎన్ని కష్టాలున్నా తీర్చాలని కోరుకుంటాము. చాలామంది పనిలో నిమగ్నమై ఉన్నారు, పూజారులు కూడా. చాలామంది అరటికాయలు లేకుంటే నిమ్మకాయలు తీసుకొని తేరు లాగే క్రమంలో నిమ్మకాయ విసురుతారనమాట. ఇక్కడ ప్రత్యేకత కూడా ఉంది, అది చెప్తాను. ఎందుకంటే ఇక్కడ ఒక పూజారి ఉన్నాడు. ఆ పూజారి వచ్చి గుంజేంత వరకు రథోత్సవం అయితే కదలదని నానుడు అనమాట. ఇప్పటి వరకు కూడా వాళ్ళే పూజలు పునస్కారాలు చేస్తున్నారని అయితే నానుడు ఉందన్నమాట. వాళ్ళ పేరైతే మెన్షన్ చేయటం లేదు. ఇక రెండు రథోత్సవాలు చూడండి. ఇక్కడికి వచ్చేపటికి తేరు దగ్గరకు వచ్చేసి నేను వచ్చేసాను అనమాట. ఇక ఇక్కడ వ్యూ చూసుకున్నట్లయితే చాలా భారీగా వస్తున్నారు జనాలు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆలయ స్థలం కూడా పెద్దదిగా ఉంటుంది. ఎందుకంటే ఎవరన్నా వచ్చినా మనకు ఫంక్షన్ చేసుకోవాలనుకున్నా కూడా మంచి అవైలబుల్ ఉంది. చాలామంది పుట్టి వెంట్రుకలు లేకుంటే తలనీలాలు సమర్పించుకునే వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేపాటికి భవనాలు పెద్దగా కట్టారు. ఇదంతా డబల్ రోడ్ అనమాట. అందుకే ఇక్కడ వెహికల్స్ పెట్టొద్దు అనేది. వెహికల్స్ చాలా మంది ఇక్కడే రోడ్లోనే విడిచిపెట్టారు. రోడ్లో విడిచిపెడితే చాలా మటుకు ఇబ్బందికి గురవుతారు. కార్లు కానీ ఇవి 1 కిలోమీటర్ మరిది <coughs> కిలోమీటర్ ఆ పక్కలే పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ వచ్చే వాళ్ళు కూడా సందర్శకులు చాలా ఇబ్బంది పడుతున్నారు. తేరు గుంజే సమయానికి భర్తీగా ఉంటారనమాట. ఇక ఒకసారి మళ్ళీ లోపలికి వెళ్దాము చూసుకున్నట్లయితే. ఇక ఫస్ట్ నుంచి చూపిస్తున్నాను కదా, ఇక్కడ చాలామంది జనాలు వస్తున్నారు, పోతున్నారు. ఇది సాయంత్రం వరకు ఇలాగే కొనసాగుతుంది. ఇది టెంకాయలు అమ్మే స్థలం అనమాట. ఎవరన్నా టెంకాయలు తీసుకోవాలనుకుంటే ఇక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ షాప్స్ అయితే అరేంజ్ చేసుకున్నారు. మీకు ఎక్కడి నుంచో తీసుకోవాల్సిన పని లేదు. ఇక్కడ 10 రూపాయలు ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే సందర్శకులు ఈ ఒక 2-3 రోజుల నుంచే వస్తారు కాబట్టి ఎక్కువగా రారు కాబట్టి ఇప్పుడు ఉన్నప్పుడే వ్యాపారాలు చేసుకునే అవకాశం అయితే కల్పించుకున్నారు వాళ్ళు. ఎందుకంటే అక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంటారు అనమాట. ఇక్కడ వచ్చేసి గుడిలోకి ప్రదక్షిణ చేయడానికి లేకుంటే గుడిలో వేడుకునేకి చాలామంది క్యూ లైన్లో కడుతుంటారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ గుడ్లు వ్యాపారం చూడండి, గుడ్లు కోసం లైక్ చేయండి. నేనైతే ఇక్కడ వీడియో తీసుకున్న సమయం అనమాట ఇది. ఇక్కడ వచ్చేసి చాలామంది క్యూ లైన్ చూడండి ఎంత మేర పెరిగిపోయింది. మనం ఒకసారి లోనికి వచ్చి బయటకు వెళ్ళాలంటే మళ్ళీ లోనికి వెళ్ళే వరకు ఎంత రద్దీ ఉంది. ప్రశాంతత అయితే బాగుందన్నమాట. ఇక్కడ చూడండి, ఫోటో కూడా గమనించారా? ఇక్కడ చూసినట్లయితే ప్రతి ఒక్కటి నీట్గా అలంకరించారనమాట. ఎందుకంటే ఈ వీడియోకి ఒక 10,000 లైక్స్ ఉన్నాయండి. ఎందుకంటే చాలామంది లైక్ చేయకుండా చూసి వెళ్ళిపోతున్నారు. subscribe చేసుకోండి.
చేపిస్తారు. ఇక్కడ ప్రతి ఒక్కటి మీకు క్లుప్తంగా వివరిస్తాను. గుడి వాళ్ళు అనుమతితో ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే పుట్టగొడుగులు అయితే భారీగా తీసిస్తున్నారు. ఇక మనం చూసుకున్నట్లయితే ఈ చివరి అయిపోయే వరకు ఎక్కడ విత్తనం అనేది ఈ ఏరియాలో పెట్టరన్నమాట. ఇంకా వర్షాలు లేవు. ఈ రోజు కూడా వర్షం పడుతుంది కూడా. ఎందుకంటే ఈరోజు చివరి మ్యాచ్ అనేది ఇక్కడ చూడండి, చివరి పుట్టగొడుగులు అయితే తీసేస్తున్నారు. వీరికైతే కంగ్రాట్స్ కూడా చెప్పాలి. ఎందుకంటే సాధారణ చిన్న గుడి ఇది. లేడీస్ మాత్రమే పూజ చేస్తున్నారు. ఇక్కడ పూజ చేస్తున్నారు.
ఇంకా
ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, subscribe చేయండి.
చాలా
మంది చూస్తున్నా కానీ లైక్ చేయట్లేదు. ఫుల్ వీడియో అయితే ఇదన్నమాట. ఎవరైనా కాలేకుండా ఉంటే వచ్చి చూడండి, స్పందించండి.